ఆరుగాలం శ్రమించిన బొప్పాయి రైతులకు అరకొర ధరలే దిక్కవుతున్నాయి. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో దళారుల మాయాజాలంపై రైతు గుండె మండింది. గిట్టుబాటు ధర లేదంటూ రైతులు రోడ్డుపై వరిగడ్డి తగలబెట్టి నిరసన వ్యక్తం చేశారు. పంటంతా ఒకేసారి మార్కెట్కు రావడం వల్లే ధరలపై ఒత్తిడి పెరిగిందని అధికారులు చెబుతున్నారు. వారం రోజులుగా బొప్పాయి ధరలు పతనమవుతున్నాయంటూ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో రైతులు నిరసన తెలిపారు. రోడ్డుపై వరిగడ్డి తగలబెట్టారు. దళారులు, వ్యాపారస్తులు కుమ్మక్కై రైతును నట్టేట ముంచుతున్నారని మండిపడ్డారు. ప్రభుత్వం దళారులను కట్టడి చేసి మద్దతు ధర కల్పించాలని వేడుకున్నారు.
నేను 5 ఎకరాలు బొప్పాయి పంట వేసినాను. గత వారం 16 రూపాయలు మార్కెట్, 16 నుంచి ఒకేసారిగా 7 రూపాయలు తగ్గించి వాళ్ళ రేట్లు వాళ్ళు పెట్టుకొని వాళ్ళు కనీసం 2-3 సంవత్సరాల్లోనే ఒక దళారిగా ఉన్న ఒక వ్యక్తి 5 నుంచి 6 కోట్లు సంపాదిస్తున్నాడు. రైతు ఏమో అసలే గిట్టుబాటు ధర లేదు.
బొప్పాయి పంటను 5 ఎకరాలు వేసున్నాము. ఒక ఎకరాకు 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఈడ ధరలేమో గత వారం రోజులు 16 రూపాయలు అన్నారు. ఇప్పుడు వారం నుంచి రోజు స్ట్రైక్ స్ట్రైక్ అని చెప్పి బయట వర్షాలు పడుతున్నాయని చెప్పి రైతుకు రేట్లు తగ్గిస్తున్నారు. 7 రూపాయలు చెప్తున్నారు. అందువల్ల ఆందోళన చేయాల్సి వచ్చింది. రైతు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది.
ఈ ఏడాది రైల్వే కోడూరు నియోజకవర్గంలో 9,000 ఎకరాలకు పైగా బొప్పాయి సాగు చేశారు. రైల్వే కోడూరు, చిట్వేలి, పెనగలూరు, పుల్లంపేట, ఓబులవారిపల్లి మండలాల్లోని బొప్పాయి పంట రైల్వే కోడూరు మార్కెట్కు వస్తుంది. పూణే, రాజస్థాన్, ఢిల్లీ నుంచి వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి బొప్పాయి పంట కొని ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. అయితే డిమాండ్ సరిగా లేదంటూ వ్యాపారులు తక్కువకు అడుగుతుండటం రైతుల్ని కుంగదీస్తోంది. ధరల పతనంతో కాయలు కోయకుండా అలాగే ఉంచాల్సి వస్తోంది. రోజులు గడుస్తున్న కొద్దీ కాయ చెట్టుకే మగ్గిపోయి పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఉందని బొప్పాయి రైతులు బెంగ పెట్టుకున్నారు.
నాకుండేది ఎకరాకు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినా ఇప్పుడు ఏమి రాలా. కేజీకి 16 రూపాయలు ఇంతకు ముందు ఉన్నది, ఇప్పుడు రోజు 1 రూపాయి తగ్గిస్తా ఉన్నారు దళారులు.
10 ఎకరాలకు వచ్చి 8 లక్షలు ఖర్చు వచ్చింది. అది 10 నుంచి 16 వరకు రేటు పెట్టినారు. ఆ రేటు పెట్టినా కానీ 16 నుంచి మళ్ళీ తీసుకొని వచ్చి 2 రూపాయలు 2 రూపాయలు లాస్ట్కు 9 రూపాయలు చేసి వానలు పడుతున్నాయి ఇది అది చెప్పి మొత్తం అంతా ఇక వ్యాపారస్తులు సిండికేట్ అయిపోయినారు, సేట్లు సిండికేట్ అయిపోయినారు, తోటలు నాశనం అయిపోయినాయి. ఇప్పటికే మాకు మద్దతు ధర 15 రూపాయలు ఉంటే రైతు ఆటోమేటిక్గా ఈసారి గిట్టుబాటు ధర జరుగుతుంది.
నాకు 2 ఎకరాలు బొప్పాయి ఉంది. 12 రూపాయలు ఇత్తనం చెట్టు పడింది. ఇప్పుడు వరకు చూసుకుంటే 1,60,000 పెట్టుబడి పెట్టా. 16 చేశారు రేటు. 16 చేసి 6 రోజులు పెట్టలా, 15 చేశారు 5 రోజులు పెట్టలా, 14 చేశారు 4 రోజులు పెట్టలా. ఇప్పుడు స్ట్రైక్ అని 9 రూపాయలు చేసినారు. టన్ను 9 రూపాయలు, కేజీ 9. రైతులు ఏం కావాలా? ఎరువులు అనబోతే 1500 ఉన్నది, 1700 1800 పోయింది. పొటాషు 20కి 20 ఇదంతా పాలికి చేసిన వాళ్ళకి గిట్టదు.
సొంత సేద్యగాల కంటే మిగులుతుంది. 12 రూపాయలు 13 రూపాయలన్నా కావాలా? ఏ విధంగా ఉందో ఒకసారి చల్లలేక చూడండి. కాయలు మాగబెట్టుకున్నాం, 9 రూపాయలు కొయ్యించుకోలేక చేలో మాగబెట్టుకున్నాం.
9 రూపాయలు అని చెప్పని అంటున్నారు. కనీసం 14, 15 రూపాయలైనా కానీ కేజీ ఉంటే రైతులకు గిట్టుబాటు గిట్టుతుంది. ఎకరాకు కనీసం ఒక 60-70 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. దానికైనా పెట్టిన పెట్టుబడి కన్నా రావాలని చెప్పని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాము.
ఎకరాకు వచ్చి 90,000 కాడ నుంచి 80,000 కాడ నుంచి 1,00,000 రూపాయల కాడికి పెట్టుకుంటున్నాము. చేసే పనులు బాగానే కరెక్ట్గా చేసుకుంటున్నాము. గిట్టుబాటు ధర రావాలంటే 12 కానీ 13 కానీ 11 రూపాయల కాడికైనా పెట్టినా కానీ రైతులు ఇబ్బంది పడకుండా పోతారు. అంతకు మించి పెద్ద ఆశ ఏం పడలేదు.
5 ఎకరాల పంట ఇచ్చి ఒక 4 లక్షలు ఖర్చు అయింది. ఇంకా ఆడికి నేను సొంతం కట్టుబడి మందులు కొట్టుకొని నేనే కూలి మూలు పెట్టుకుంటా చేస్తే ఖర్చులే మారైనాయి. పరిస్థితి ఏంది? రైతు పరిస్థితి మారాముంది దారుణంగా ఉండదు పరిస్థితి, మా పరిస్థితి.
రైతులెవరూ ఆందోళన చెందవద్దని, పక్వానికి వచ్చాక మాత్రమే కాయలు కోస్తే మార్కెట్పై ఒత్తిడి తగ్గి మంచి ధర వస్తుందని ఉద్యాన అధికారులు చెబుతున్నారు.
కొంతమంది బొప్పాయి వ్యాపారులు చిట్వేలు మండలంలో మనకి టన్ను 8,000 రూపాయలుగా రైతుల నుంచి కొనుగోలు చేస్తున్నారు అన్న వార్త రావడంతో రైతాంగం అంతా కూడా దానికి స్పందించి నిరసన వ్యక్తం చేశారు. రైల్వే కోడూరులో ఏ విధంగా ధర ఉంటుందో అదే విధంగా మనకి చిట్వేలు మండలంలో కూడా ధర ఉండేలా చూస్తామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. రైతులందరూ కూడా ఒకే కాలంలో మనకు వచ్చేసరికి ఈ బొప్పాయి పంటను సాగు చేయడం ద్వారా మనకి బొప్పాయి అనేది కాయ ఒకేసారి మార్కెట్కి రావడం ద్వారా మనకు వచ్చేసరికి మార్కెట్లో బొప్పాయికి డిమాండ్ తగ్గి క్రమక్రమంగా మనకు వచ్చేసరికి మార్కెట్ ప్రైస్ అనేవి తగ్గిపోతూ ఉన్నాయి. మనకి ధరలు లేవు కదా అని తర్వాత క్రమేపీ ఈ ధరలు క్షీణిస్తాయేమో అని భయంతో మనము పక్వానికి రాకముందే కాయలు కోయడము, దాని ద్వారా మార్కెట్ మీద ఒత్తిడి తీసుకొని రావడము, ఒకేసారిగా రైతులందరూ కూడా కాయలు కోయడం ద్వారా ఎక్కువ కాయ మార్కెట్లోకి వచ్చేసి తద్వారా మనకు వచ్చేసరికి డిమాండ్ అనేది తగ్గిపోవడము, ఈ విధంగా మనకు వచ్చేసరికి బొప్పాయి ధర పతనం అవ్వకుండా రైతులందరికీ కూడా మేము వచ్చేసరికి మా ఉద్యాన శాఖ తరఫున సలహాలు సూచనలు అనేది ఇవ్వడం జరిగింది.